Welcome back to Swatantra Focus. కొన్ని దశాబ్దాలుగా మాల్దీవులకు భారతదేశం అన్ని విధాలా అండగా నిలబడింది. భారత పర్యాటకుల నుంచి వచ్చే సొమ్ములే మాల్దీవులకు ప్రధాన ఆదాయ వనరు. అయితే maldives గతం మర్చిపోయింది. భారత్కు వ్యతిరేకంగా చైనా ఉచ్చులో పడింది అక్కడి ప్రభుత్వం. కరడుగట్టిన భారతదేశ వ్యతిరేక వైఖరి అవలంబిస్తోంది mohamed muizzu నాయకత్వంలోని ప్రస్తుత మాల్దీవుల ప్రభుత్వం.
హిందూ మహాసముద్రంలోని ద్వీపాల సమూహమే మాల్దీవులు. భారత్లోని కొచ్చి నగరానికి ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల దూరాన మాల్దీవులుంటాయి. అందమైన బీచ్లకు మాల్దీవులు పెట్టింది పేరు. maldives ప్రధాన ఆదాయ వనరు పర్యాటకమే. మాల్దీవ్స్కు వెళ్లే టూరిస్టుల్లో అత్యధికులు భారతీయులే. అనేక దశాబ్దాల నుంచి అన్నింటికీ భారత్పై ఆధారపడుతోంది maldives. ఒక్క టూరిజమే కాదు, ఆహారం, వైద్యం, ఇతర అవసరాలకు కూడా భారత్ నుంచి దిగుమతులు చేసుకుంటోంది maldives. ఇక రాజకీయంగా చూస్తే మాల్దీవుల స్వతంత్రాన్ని గుర్తించిన తొలి దేశాల్లో భారత్ ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మాల్దీవుల అధ్యక్షుడిపై తిరుగుబాటు జరిగినప్పుడు భారత్ రంగంలోకి దిగింది. ఆపరేషన్ కాక్టస్ పేరిట సదరు తిరుగుబాటును అణచివేసింది. ఇలా అన్ని విధాలుగా మాల్దీవులను భారతదేశం ఆదుకుంది. అయితే చైనా ఎంట్రీతో మాల్దీవులు భారత్ మధ్య సంబంధాలు దెబ్బతినడం ప్రారంభమైంది. భారత్ను దెబ్బతీయడమే టార్గెట్గా పెట్టుకుంది చైనా. ఈ కుట్రలో భాగంగా భారత్ ఇరుగు పొరుగు దేశాలకు మాయమాటలు చెప్పి తన వైపునకు లాక్కోవడం మొదలుపెట్టింది. భారత్ చుట్టూ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి చైనా కుట్రలు చేసింది. ఈ ఆట ముందుగా పాకిస్తాన్తో మొదలుపెట్టింది. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా అన్ని దేశాలకు ఆర్థిక సాయం ఆశ చూపించి తన శిబిరంలోకి లాక్కునే ప్రయత్నాలు చేసింది చైనా. ఈ నేపథ్యంలో మాల్దీవులు కూడా చైనా మాయలో పడిపోయింది.
ఒకవైపు అన్నింటికీ భారత్ వైపు ఆధారపడుతూనే మరోవైపు కొంతకాలంగా చైనాకు అనుకూలంగా maldives వ్యవహరిస్తోంది. కిందటేడాది నవంబర్ వరకు భారత్ అనుకూల ప్రభుత్వమే మాల్దీవుల్లో ఉండేది. అయితే నవంబర్ తర్వాత మాల్దీవుల రాజకీయాల్లో పెను మార్పులు సంభవించాయి. నవంబర్ తర్వాత ప్రోగ్రెసివ్ పార్టీ ఆఫ్ maldives పేరుతో ఉన్న రాజకీయ పార్టీ మాల్దీవుల్లో అధికారంలోకొచ్చింది. పీపీఎం తరపున mohamed muizzu మాల్దీవుల అధ్యక్షుడయ్యారు. muizzu ప్రభుత్వం పూర్తిగా చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తోంది. Progressive Party of Maldives India out అనే నినాదంతో నవంబర్ ఎన్నికల్లో ప్రచారం చేసింది. తాము అధికారంలోకొస్తే మాల్దీవుల నుంచి భారత సైన్యాన్ని వెనక్కి పంపుతామని హామీ ఇచ్చింది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు మాల్దీవుల నుంచి వెనక్కి వెళ్లాలని భారత సైన్యాన్ని కోరింది. అప్పట్నుంచి మాల్దీవులు భారత్ ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇదిలా ఉంటే కొన్ని రోజుల కిందట లక్షద్వీప్లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించారు. మాల్దీవులకు పోటీగా లక్షద్వీప్ను ఒక టూరిస్టు హబ్గా అభివృద్ధి చేయడమే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన లక్ష్యంగా కనిపిస్తోంది. కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ సందర్శన ప్రధాని నరేంద్ర మోడీ మాస్టర్ ప్లాన్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక టూరిజం విషయానికొస్తే లక్షద్వీప్తో పాటు దేశవ్యాప్తంగా అనేక ప్రదేశాలున్నాయి. మన దేశ పర్యాటక రంగంలో హైదరాబాద్కు ఒక ప్రత్యేకత ఉంది. పర్యాటకులను ఆకట్టుకోవడానికి భాగ్యనగరంలో అనేక చారిత్రక ప్రదేశాలున్నాయి. గోల్కొండ కోట హైదరాబాద్ నగరానికి పన్నెండు కిలోమీటర్ల దూరాన ఉంటుంది. భారతదేశానికి వచ్చిన టూరిస్టులు ఎవరైనా తప్పకుండా చూడదగ్గ ప్రదేశం గోల్కొండ కోట. మన దేశంలోని చారిత్రక అద్భుతాల్లో గోల్కొండ కోట ఒకటని చెబుతారు. చౌమహల్లా ప్యాలెస్ ఇదో అద్భుత కట్టడం. పద్నాలుగు ఎకరాల్లో విస్తరించిన చౌమహల్లా ప్యాలెస్లో చూపు తిప్పుకోనివని నిర్మాణాలు అనేకం ఉన్నాయి. చౌమహల్లా ప్యాలెస్కు రెండు వేల పదిలో యునెస్కో సాంస్కృతిక వారసత్వ ప్రదేశంగా అవార్డు లభించింది.
హైదరాబాద్ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది చార్మినార్. నాలుగు మినార్లు కలిగిన కట్టడం కావడంతో దీనిని చార్మినార్ అంటారు. పదిహేను వందల తొంభై ఒకటిలో ప్లేగు వ్యాధి నివారణకు గుర్తుగా చార్మినార్ను నిర్మించారు అప్పటి నిజాం ప్రభువు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో లండన్ నుంచి నాలుగు పెద్ద గడియారాలను తెప్పించి చార్మినార్ నాలుగు వైపులా ఏర్పాటు చేశారు. మన దేశంలోని మూడు ప్రతిష్టాత్మక జాతీయ మ్యూజియంలలో హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియం ఒకటి. మ్యూజియంలోని పాలరాతి శిల్పాలు, ఏనుగు దంతాల కళాకృతులు పర్యాటకులను కట్టిపడేస్తాయి. పర్షియా, ఈజిప్ట్, ఉత్తర అమెరికా, ఐరోపా, చైనా వంటి దేశాలకు సంబంధించిన లోహ కళాఖండాలు, తివాచీలు, సెరామిక్స్, బొమ్మలు, శిల్పాలను సాలార్జంగ్ మ్యూజియంలో భద్రపరిచారు. హైదరాబాద్లోని పర్యాటక ప్రదేశాల్లో బిర్లా మందిర్ ఒకటి. వెంకటేశ్వర స్వామి కొలువైన ఈ దేవాలయం హిందూ ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తుంది. బిర్లా మందిర్ నిర్మాణ శైలి ఉత్తర, దక్షిణ భారతీయ రీతుల్లో ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదలైన బిర్లా మందిర్ నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటికి పూర్తయింది. ఏవైనా టూరిజంతో అనేక లాభాలున్నాయి. కొత్త ప్రదేశాలు చూడడం వలన మనిషిలో ఒత్తిడి తగ్గుతుంది, డిప్రెషన్ను దరిచేరనివ్వదు. అన్నింటికంటే ముఖ్యంగా మనస్సుకు ఉల్లాసం కలిగిస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయమవుతారు, కొత్త అనుభూతులు మిగులుతాయి.
వివాదం సంగతి ఎలాగున్నా మాల్దీవులకు భారత్ గట్టి షాక్ ఇచ్చింది. భారత్ నుంచి టూరిస్టులు ఆగిపోతే ఆ ప్రభావం మాల్దీవుల ఆదాయంపై పడుతుంది. మొత్తంగా maldives దివాళా తీసే పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఇవాల్టి Swatantra Focus. మరో అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.